హలో ఫ్రెండ్స్, సో ఈరోజు మన A to Z బ్లాగ్స్లో భాగంగా రెండో ప్లేస్ ఏంటంటే, చెన్నైలోకి వెళ్ళిన ఒక కుర్రోన్ని వీడు సినిమా హీరో అవుతాడా అని ఎక్కిరిస్తే, అలా అన్నవాడిని ప్లస్ అలా అన్న సమాజాన్ని కూడా ధిక్కరించి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఇప్పుడు రోల్ మోడల్ అయ్యి మెగాస్టార్గా ఎదిగిన మన చిరంజీవి గారి వారి యొక్క హౌస్కి వచ్చాం ఈరోజు. సో ఇది ఎంట్రన్స్ గేటు, ఇల్లు అంతా కూడా చూడొచ్చు. సో ఇలా అయితే పర్మిషన్ అడిగాను లోపలికి వెళ్ళడానికి. ఇల్లు చూడండి మీరు, ఇల్లు ఇదే. సో ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎంట్రన్స్లోనే మనకి లెఫ్ట్ సైడ్లో బావిలా ఉంది, చాలా నీట్గా ఉందన్నమాట. బావిలో నీరు ఇవన్నీ కూడా. ఈ లెఫ్ట్ సైడ్ ఇల్లులా ప్లేస్లా ఉంది. కట్టడం అయితే పెంకుటిల్లు చాలా బాగుంది. చూడండి ఇక్కడ చిరంజీవి గారు ప్రస్తుతానికి ఏదో ఫంక్షన్లో ఉన్నారు కదా, ఆ ఇన్ఫర్మేషన్ కానీ ప్రజారాజ్యం గురించి వచ్చినప్పుడు ఆ ఎంట్రన్స్ ఫోటో కానీ ఉన్నాయి మనకి. సో చూడండి చిరంజీవి గారి ఫొటోస్ <laughs> చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఆయన ఫొటోస్ చిన్నప్పుడు కూడా ఉండడం అయితే ఉంది మన దగ్గర, చూస్తున్నాము. ఆయన ఫొటోస్ కొన్ని డిస్ప్లే చేశారు. ఇక్కడ రైట్ నో మేబీ వాళ్ళకి సంబంధించిన ఓకే ఓకే సో వాళ్ళకి సంబంధించినటువంటి ఫొటోస్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. సో చిరంజీవి గారు చూడొచ్చు మనం ఫొటోస్లో కూడా. వారు తిరిగిన ఇంట్లోకి వచ్చాము మేమైతే, కొద్దిగా ఎగ్జైట్మెంట్గానే ఉంది. బ్లాగ్స్లో చూడండి ఎంత యంగ్ ఏజ్లోంచి ఉన్నారైనా. చిరంజీవి గారు చిన్నప్పుడు ఫొటోస్ కానీ ఇవంతా కూడా డిస్ప్లే చేయడం జరిగింది. చాలా బాగున్నాయి కూడా, మీరు చూడొచ్చు. రైట్, అంటే ఇక్కడ వ్యక్తి గురించి పక్కన పెడితే ఆయన ఆదర్శాలు, ఆయన చూపించిన తెగువ, ఆయన యొక్క కృషికి ఫలితంగా ఆయన ఎంత మహోన్నతమైన పొజిషన్కి వెళ్ళారో మనకు తెలిసిందే. ఎంతోమందికి కూడా చాలా మేమేమి చేతకాదనుకున్న యూత్ కూడా ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎగరచ్చు మీరు ఒక నమ్మకం పట్టుదల ఉంటే అనే ఒక రామతత్వాన్ని హనుమతత్వాన్ని పట్టుకొని అలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని మలిచిన ఇంకా మలుస్తున్న గొప్ప వ్యక్తి కొణిదెల చిరంజీవి గారు మనకు తెలిసిందే. సో వరప్రసాద్ గారు ఒరిజినల్ పేరైనా కూడా చిరంజీవి గారిగా మనకు తెలిసినప్పటికి కూడా ఆయన ఎంత ఫొటోస్ చూడండి ఎంత ఇదిగా ఉన్నారో అప్పటి నుంచి కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. సో అలాంటి ఇంటికి అయితే మనం వచ్చాము ఈరోజు వారి ఇంటికి. పాపం లోపల ఉన్న సార్ కూడా ఒక ఆయన అడగంగానే పర్మిషన్ ఇచ్చారు. అంటే ఎందుకంటే ఇప్పుడు నేను వ్లాగ్స్ చేసే వ్యక్తిని నేను ఒక్కడనే కాదు, చాలామంది వస్తుంటారు. అయినా కూడా పాపం వాళ్ళు ఏంటంటే అండి, కొన్నిసార్లు కాకపోయినా కొన్నిసార్లు విసుక్కుంటారు, వెళ్ళిపోండి ఎన్నిసార్లు తీసుకుంటారని. కానీ వచ్చిన తర్వాత మొహంలో ఎటువంటి చికాకు పకాకు లేకుండా ఆయన తీసుకోండి, మీరు కొద్దిగా ఏదైనా చూసుకోవాలనుకుని చూసుకోండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. ఆయనకు కూడా మాకు చాలా thanks అండి. సో చిరంజీవి గారు గురించి మాట్లాడుతుంటే నాకు కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆయన ఈ ప్లేస్లో తిరిగారు. సో వారి ఇల్లుకి సంబంధించినటువంటి ఇది కానీ గదులు కానీ, సో ఈయన ఈ ప్లేస్ నుంచి వచ్చి ఒక తెలుగు ఇండస్ట్రీకి ఒక వెన్నెముకలా నిలబడ్డారంటే మనకి ఎంతో కూడా గర్వకారణం. తెలుగువాడిగా మనం గర్వించదగ్గ విషయం. ఇక్కడ ఏంటంటే ఆయన యొక్క పట్టుదల, శ్రమ, అసలు ఏదైనా పట్టుకుంటే వదలని దీక్ష వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చెందింది. రీసెంట్గా అలా కట్ చేస్తేనే ఆల్మోస్ట్ ఒక 5 నుంచి 10 సంవత్సరాలు కష్టపడి అవుతారు లేదన్న ఒక డౌట్ నుంచి నేను ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పుకునే పొజిషన్కి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఇంటి నుంచే వచ్చారు. ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా మొత్తం mega Allu I mean like mega family మొత్తం అంతా కూడా వచ్చిందంటే కూడా ఈ ఇంటి నుంచే అనుకోవచ్చు మనము. సో వారి యొక్క సెలవుతో అలాంటి ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఆ ఇంటికి సంబంధించినటువంటి విషయాలను మీకు ఫర్నిష్ చేయడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇంట్లో నిలబడి మాట్లాడడం కూడా మాకెంతో కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. మాలాంటి కుర్రాళ్ళు ఏదైనా సాధించడానికి కూడా మాకు కూడా ఇష్టమే మూవీస్లో చేయాలంటే మాకు దానికి తగినటువంటి అవకాశం ఇంకా రాలేదు, వస్తుందేమో బహుశా తెలియదు కానివ్వండి. కానీ ఆయన యొక్క మా ఫోటో కానీ లేకపోతే ఆయన యొక్క ఉద్దేశాలు మా మైండ్లో ఉన్నంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం కూడా. చాలా ఈ ఊరి నుంచే ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు రావడం జరిగింది కూడా. సో వారి ఇంటి గురించి నీట్గా పెట్టుకున్నారు. వారి ఇల్లు కూడా చాలా సాంప్రదాయబద్ధంగా, ఈవెన్ ఈ పెంకుటిల్లు ప్రపంచానికి సరిపడినటువంటి గొప్ప గొప్ప హీరోలను తయారు చేస్తుంది కాబట్టి మాకు కూడా ఇన్స్పిరేషన్ కాబట్టి ఇలాగా తాకి చూస్తున్నాం ఈరోజు. సో ఇది అండి. వీరి ఇక్కడ ఆయన వచ్చే రైట్ నో పరిస్థితి ఇప్పుడైతే లేదు కాబట్టి జస్ట్ మాకు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఆయన వస్తే మొత్తం ఈ ఏరియా అంతా నిండిపోతుంది తెలిసిందే. సో ఈ పర్మిషన్ ఇచ్చిన దానికి లోపల ఉండే సార్కి ప్లస్ మోరోవర్ ఈ హౌస్కి వచ్చిన దానికి మా కెమెరామెన్ అయితే ఉన్నారు పాపం, ఆయన కూడా మా ఫ్రెండ్, కెమెరామెన్ కాదు యాక్చువల్లీ ప్రొఫెషనల్గా. సో నాగా ఆయన బేసిక్గా ఈయన కెమెరా క్యాప్చర్ చేస్తున్నారనమాట. సో వీడియో తీసుకున్న పర్మిషన్ ఇచ్చిన దానికి చాలా thanks అండి. Sure sir, thank you so much. చూపించచ్చు మిమ్మల్ని? అయ్యో పర్లేదు, ఇదిగోండి. అయ్యో పర్లేదండి. సో మనకు ఈయనే పర్మిషన్ ఇచ్చింది కూడా. సో అంటే వాళ్ళ గురించి వస్తారు, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఆయన గురించి తెలుసుకోవడానికి చూస్తారన్నప్పుడు ఎంతో చాలా హ్యాపీగా ప్రతి ఒక్కటి కూడా పర్మిషన్ ఇచ్చారనమాట. దానికి చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. సో thank you అండి వన్స్ అగైన్. సో వీలైతే ఫ్రెండ్స్ ఇంకా ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి, ఇలాంటి హౌసెస్ గురించి మీ ముందరికి తీసుకొస్తాం. మా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వన్స్ అగైన్ నేను మీ Aditya blogs A to Z channel. Thank you so much.